హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి రీసార్ట్కి వెళ్ళగానే ఇక జరిగిన విషయం మొత్తం మేనేజర్కి చెప్పగానే, కానీ మేడం గారు మీ బాధని చెప్పుకున్నారు, ఒకవేళ గనక మీకు చూపించినట్లయితే మాకు కేసు అవుతుంది. కానీ మేనేజర్, ఒకవేళ నీ తల్లికో నీ అక్కకో ఎవరికైనా ఇలా జరిగితే మీరు ఊరుకునేవారా? ఒక్కసారి ఆలోచించండి. మీరు చెప్పేది కూడా నిజమేనండి, నేను న్యాయం వైపే నిలబడతాను అనుకుంటూ ఇక రీసార్ట్లో జరిగినవన్నీ ఇక కంప్యూటర్లో చూపెట్టగానే ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఈ రీసార్ట్కి వచ్చింది సమీరా అన్నమాట. అంటే సమీరా కావాలని దర్శన్తో పాటుగా ఇక్కడికి వచ్చింది. కానీ శరణ్యని అడిగితే సమీరా గురించి చెప్తే నా భర్త కూడా చెడ్డోడైపోతాడేమోననే బాధతో నాకు చెప్పలేకపోయింది. సమీరా, నీ కపట నాటకం బయటపడ్డది. ఎలాగైనా సరే నీ అంతు చూస్తాను. దర్శన్ హనీమూన్ ట్రిప్ కని చెప్పి సమీరాను కూడా తీసుకుని వచ్చాడా? అందుకేనా శరణ్య ఎక్కడుందో చెప్పమంటే చెప్పలేకపోయాడు. ఇప్పుడు అర్థమైంది. సమీరా, నా కొడుకు జీవితాన్ని ఆట ఆడుకోవాలనుకుంటున్నావా? నీ జీవితాన్ని నేను ముక్కలు చేస్తాను అనుకుంటూ ఆనందభైరవి అన్ని ఎవిడెన్స్ అన్నీ తీసుకెళ్ళి ఇక పోలీసులకు చూపించగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే రీసార్ట్లో భార్యాభర్తలిద్దరూ హనీమూన్ ట్రిప్కి వెళ్తుంటే నీ కొడుకేమో ప్రియురాల్ని తీసుకొని వచ్చాడా? ఏంటండి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు? అయ్యో మేడం గారు, నేను చెప్పేది కూడా నిజమే. భార్య పక్కనుండగా మరి ప్రియురాల్ని ఎందుకు తీసుకొని వచ్చాడు? ఒక విధంగా ఆలోచిస్తే భార్య ఇష్టం లేకపోతేనే కదా ప్రియురాల్ని తీసుకొచ్చేది. మీరు చెప్పేది కూడా నిజమే ఎస్ఐ గారు. ఒకప్పుడు నా కొడుకు ఆ అమ్మాయిని ప్రేమించాడు, కానీ ఆ అమ్మాయి నా కొడుకును విడిపించుకోలేకపోతుంది. ఎలాగైనా సరే నా కొడుకును సొంతం చేసుకోవడానికి ఇలా ప్లాన్లు చేస్తుంది ఎస్ఐ గారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. మరి దర్శన్కి పెళ్ళైనాక కూడా ఎందుకు రావాలండి? ఒకసారి ఆలోచించండి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మీరు అన్నది కూడా నిజమే మేడం గారు. ఎలాగైనా సరే సమీరాని నేను అరెస్ట్ చేస్తాను. ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంటే ఈ ఎస్ఐ సహించడు. అలాంటిది ఈ అమ్మాయి పెళ్ళైన భర్తతో కాపురం చేయాలనుకుంటుందా? కానిస్టేబుల్స్, ఈ సమీరా అమ్మాయి ఫోటో చూడండి. ఈమె ఎక్కడ కనబడ్డా అరెస్ట్ చేయండి. అర్థమైందా? పదండి, అందరం కలిసి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఇక ఆనందభైరవి వెంటనే హాస్పిటల్కి వచ్చి ఇక శరణ్యను డిశ్చార్జ్ చేయడంతో ఇక ఇంటికి తీసుకెళ్తుండగా ఆలోచనల్లో పడిపోతుంది. ఇప్పుడు నేను కనుక ఇంటికి తీసుకెళ్తే అనన్య ఏదో కుట్ర చేస్తుంది, ఇంకో ప్లాన్ చేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. ఒకవేళ నేను శరణ్యను ఇంటికి తీసుకొస్తే సమీరాకి ఫోన్ చేసి చెప్తుంది. సమీర కుట్ర బయటపడితే నిజాన్ని కక్కేస్తుంది. ఇదంతా అనన్య చేసిందని చెప్పేస్తుంది. అప్పుడు నా తడాకా చూపెడతాను. నా చేతులతో నేనే ఆ అనన్యని బయటికి గెంటేస్తాను అని ఆనందభైరవి మనసులో అనుకుంటుంది. ఏంటత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు శరణ్య, నువ్వు ఇంటికి వెళ్తే చాలా డేంజర్లో ఉంటావు కాబట్టి నేను వేరే రూమ్కి తీసుకెళ్తాను. మరి ఎక్కడికి తీసుకెళ్తారత్తయ్య? చెప్తాను పద.
ఒక ముసలావిడ దగ్గరికి తీసుకెళ్ళి, నా కోడలు మీ ఇంట్లో 2 రోజులు ఉంటుంది. ఎందుకమ్మా, ఏమైంది? అంటే ఏమైనా నీ కోడలికి ఆపదుందా? ప్రాణహాని ఉంది. ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? నీ కోడలికి ప్రాణహాని ఉండడం ఏంటి? అసలు ఎవరు ఇలా చేస్తున్నదమ్మగారు? ఎవరో ఏంటో నాకు బాగా తెలుసు. ఒక 2 రోజులు మీ ఇంట్లో ఉంచుకోండి, ఆ తర్వాత నా కోడల్ని నేను తీసుకెళ్తాను. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు? నీ కోడలు నా కూతురు లాంటిది, నేను బాగా చూసుకుంటానమ్మా. చాలా thanks అమ్మా, నీ మేలును ఎన్నిటికీ మర్చిపోలేను. ఇక ముసలావిడ బాధతో, అమ్మ నువ్వు చేసిన మేలు ఎన్నటికీ మర్చిపోలేనమ్మా. ఇక ఆనందభైరవి శరణ్యతో మాట్లాడుతూ, శరణ్య నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకూడదు. ఒకవేళ గనుక నువ్వు బయటికి వస్తే వాళ్ళు ఇంకో కుట్ర చేస్తారు. నీకిలా కావడానికి కారణం ఎవరో నాకు బాగా తెలుసు శరణ్య. నువ్వు నాకు దగ్గర దాస్తున్న విషయం కూడా తెలిసిపోయింది. దర్శన్ మీద ప్రేమతో నువ్వు నాకు ఏం చెప్పలేకపోయావు. నేనే అన్ని విషయాలు తెలుసుకున్నాను శరణ్య. కానీ అత్తయ్య, ఆయనది ఏ తప్పు లేదత్తయ్య, దయచేసి నా మాట వినండి. శరణ్య, దర్శన్ని ఎందుకు వెనుకసుకొస్తున్నావు? తప్పు చేస్తే దండించాలి. అలా నువ్వు మౌనంగా ఉంటే ఎలా అమ్మా? నువ్వు మౌనంగా ఉన్నావు కాబట్టే సమీర దర్శన్ దగ్గరికి వచ్చింది. దర్శన్ని సొంతం చేసుకోవడానికి కుట్ర చేసింది. నువ్వు మౌనంగా ఉంటే చెల్లదమ్మా. ఝాన్సీ రాణిలా పోరాటం చేయాలి. అలా ఉండటం వల్లే అమ్మా నీ కాపురం నిలబెడుతుంది. చూడు శరణ్య, ఏ విషయాన్ని దాచుకోకు. నీ కాపురం బాగుండాలంటే ఈ అత్తయ్యకు చెప్పు, అప్పుడు నీ కాపురం నిలబడుతుంది. నీ మనసులో నువ్వు పెట్టుకున్నావంటే నీ కాపురం ముక్కలైపోతుంది. అప్పుడు సమీర దర్శన్ని పెళ్లి చేసుకుంటుంది. అవునత్తయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. కానీ మా ఆయన ఇబ్బందులో పడతాడేమోనని మౌనంగా ఉన్నానత్తయ్య. దయచేసి నన్ను క్షమించండి. ఇంకోసారి అలాంటి పొరపాటు చేయనత్తయ్య. సరే శరణ్య, ఇక నేను ఇంటికి వెళ్ళొస్తాను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకమ్మా. అలాగే అత్తయ్య. ఇక ఆనందభైరవి ఇంటికి రాగానే ఇక రాజు ఎదురుపడి, ఆనందభైరవి, శరణ్య ఆచూకీ తెలిసిందా? తెలిసింది శరణ్య ఆచూకీ కాదండి. శరణ్యను ఎవరు మాయం చేశారో, వెనుకుండి ఎవరు మాయం చేపించారో ఎవిడెన్స్ దొరికిందండి అని అనేసరికి ఇక అనన్య టెన్షన్ పడిపోతుంది. అనుమానితులు ఎవరో క్లియర్గా ఫోటో చూశాను. ఇక రోహిత్ వెంటనే, మరి ఎవరో చెప్పు పిన్ని. సమీరా. సమీరా గురించి పోలీసులు వెతకడం స్టార్ట్ అయిపోయింది. పాపం సమీరాని పట్టుకుంటే ఆమె వెనక ఎవరున్నారో కూడా తెలిసిపోతుంది. ఇదంతా అనన్య విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, ఒకవేళ గనక సమీర దొరికిపోయిందంటే ఇక నేను కూడా దొరికిపోతాను. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా సరే నన్ను నేను కాపాడుకోవాలి అనుకుంటూ అనన్య టెన్షన్ పడుతూ ఇక సమీరాకి ఫోన్ చేయగానే.
ఇక అనన్య సమీరాకి ఫోన్ చేయగానే, ఏంటి అనన్య ఎందుకు ఫోన్ చేశావు? ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా? దర్శన్ నన్ను మెచ్చుకున్నాడు, ఇక నా వాడైపోతాడు, ఇక ఆ ఇంటికి నేను చిన్న కోడలనవుతాను. ఏయ్ ఏంటే మొద్దు మొహందానా? ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? అయ్యో నీకు ఎలా చెప్పాలి, మనిద్దరి కుట్ర బయటపడింది. రీసార్ట్లో నువ్వున్న విషయం మా చిన్నత్తయ్యకు తెలిసిపోయింది. ఎలాగైనా సరే నువ్వు తప్పించుకో, పోలీసులు మీ ఇంటికి వస్తున్నారు, అర్థమైందా? ఇది విని సమీరా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి, ఎలాగైనా తప్పించుకోవాలి అనుకుంటూ సమీరా ఇక తప్పించుకుంటుండగా ఇంతలో పోలీసులు చూసి సమీరాని అరెస్టు చేస్తారు. ఇక సమీరాను స్టేషన్లో ఉంచగానే ఇక పోలీస్ ఆనందభైరవికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే ఆనందభైరవి నవ్వుతూ ఉండిపోతుంది. ఇక ఆనందభైరవి గట్టిగా నవ్వుతూ, ఏవండి మీకు ఒక విషయం చెప్పాలనా? సమీరా దొరికిపోయింది, ఇప్పుడు స్టేషన్లో ఉంది. సమీరా నిజం కక్కితే ఆమె వెనకాల ఎవరున్నారో కూడా తెలిసిపోతుందండి. ఇదంతా విని అనన్య టెన్షన్ పడిపోతుంది. ఇక తెలిసిపోయింది, నా బండారం మొత్తం తెలిసిపోతుంది, ఆ సమీర మొత్తం కంకేస్తుంది, ఇక నేను కూడా జైలు పాలైపోతాను. ఇక ఈ ఆనంద భైరవి అంటావా నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. ఏదో చెయ్యాలి అనుకున్నాను, ఇప్పుడు ఇలా అయిపోయింది అనుకుంటూ అనన్య టెన్షన్ పడుతుంటే ఇంతలో ఆనంద భైరవి వచ్చి, ఏంటి అనన్య టెన్షన్ పడిపోతున్నావు? అంటే రౌడీలను పెట్టించమన్నది నువ్వేనా సమీరాకి ఫోన్ చేసి చెప్పింది? ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అయినా నేను సమీరాకి ఫోన్ చేసి చెప్పడం ఏంటి? అయినా సమీరా ఎవరత్తయ్య? నాకు అసలు సమీరా ఎవరో తెలీదు, అసలు ఆమె ఫేస్ కూడా చూడలేదు. ఓహో అవునా అనన్య, ఇప్పుడు కాల్ రికార్డ్స్లో కూడా తెలిసిపోతుంది, సమీరా ఎవరితో మాట్లాడిన విషయాలన్నీ కూడా తెలిసిపోతాయి. ఇది విని అనన్య టెన్షన్ పడిపోతుంది. ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు అనన్య? నెక్స్ట్ నిన్నే స్టేషన్లో వేసేది. నా కోడలు జీవితాన్నే నాశనం చేయాలని చూస్తావా? ఇప్పుడు చూడు నీ జీవితమే ముక్కలబోతుంది. ఏమన్నావు? ఇంటి పెత్తనాన్ని నీ చేతిలో పెట్టమన్నావు కదా, చిటికలో ప్రాబ్లంని సాల్వ్ చేస్తానన్నావు కదా, మరి నేనే ప్రాబ్లంని సాల్వ్ చేశాను. ఇప్పుడు నువ్వు ప్రాబ్లంలో ఇరుక్కున్నావు, మరి నీ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకుంటావో చేసుకో అమ్మా. ఈ ఇంటి పెత్తనాన్ని నీకిస్తే నువ్వు ఎలా చేస్తావో నాకు బాగా తెలుసు అనన్య. ఇక జైల్లో చిప్పకూడు తినుకుంటా ఉండు, అర్థమైందా అనన్య అనుకుంటూ ఆనంద భైరవి నవ్వుతూ వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.